తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా తొర్రూరులోని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ని అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. నాలుగు లక్షల రూపాయలు లంచంగా డిమాండ్ చేశారు. ఆయన్ను రెడ్ హ్యాండెడ్ గా అధికారులు పట్టుకున్నారు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పోలీస్ స్టేషన్లో అవినీతి నిరోధక శాఖ బృందం ఆకస్మిక దాడులు నిర్వహించింది. ఈ దాడులలో తొర్రూరు సర్కిల్ సీఐ జగదీష్ ని అదుపులోకి తీసుకుంది. ఓ కేసులో పోలీసులను ప్రభావితం చేయడానికి లంచం కోరినట్లు సమాచారం. ఫిర్యాదు ఆధారంగా ఏసీబీ దర్యాప్తు ప్రారంభించింది. సర్కిల్ ఇన్స్పెక్టర్ మొదట లంచంలో భాగంగా రెండు లక్షల రూపాయలు తీసుకున్నారు. ఆపై మిగిలిన మొత్తాన్ని డిమాండ్ చేశారు.
ఆయన దగ్గర ఐదు లక్షలు డిమాండ్ చేసినందుకు గాను జగదీష్ సిఏ గారిని ఫిర్యాదు దగ్గర నుంచి ఫిర్యాదుదారు దగ్గర నుంచి తీసుకున్నాడు. మిగిలి అక్టోబర్ మూడో తారీఖు నాడు. తర్వాత మిగిలిన మూడు లక్షలు రా కావాలని చెప్పి అతన్ని పీడిస్తుంటే అతనికి ఇవ్వడం ఇష్టం లేకుండా లేకుంటే మా దగ్గరికి వచ్చి దరఖాస్తు చేయడం జరిగింది. అతని దరఖాస్తు మేరకు మేము మిగిలిన రెండు లక్షల రూపాయలతో మేము ప్రయత్నం చేయగా, అయితే ఈ ఫిర్యాదుదారుని ప్రవర్తన మీద ఆయనకు సస్పిషన్ వచ్చి ఆయన డబ్బులు తీసుకోలేదు. తర్వాత అతను డిమాండ్ చేసినందుకు గాను జగదీష్ సిఏ గారు డిమాండ్ చేసిన డబ్బులు డిమాండ్ చేసినందుకు గాను అతని మీద కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిన తర్వాత ఈరోజు వచ్చి జగదీష్ సిఏ గారిని కస్టడీలోకి తీసుకున్నాము. అతను మాట్లాడినటువంటి ఆడియో, వీడియో అన్ని రికార్డ్స్ కూడా ఒక government servants, gazetted and non gazetted ఆఫీసర్ల ముందట ప్లే చేసి చూపెట్టి అతన్ని వినిపించి మేము అతని కస్టడీలోకి తీసుకున్నాము. ఇతన్ని రేపు ఉదయం ప్రొడ్యూస్ చేస్తున్నాము, రిమాండ్కు పంపిస్తున్నాము. Thank you.
ఇప్పుడు
మా ఇన్స్పెక్టర్స్ ఎస్ రాజు, ఎల్ రాజు పాల్గొన్నారు.
సరే.